అందరికీ నమస్కారం అండి. నేను Doctor Vivekananda, Director, Reflections IAS Academy. And ఇవాళ యూపీఎస్సీ అనౌన్స్ చేసిన రిజల్ట్స్లో we got 23 ranks అనమాట. So we are glad. మా ఇన్స్టిట్యూట్ పెట్టిన వెరీ ఫస్ట్ ఇయర్ మాకు 6 ర్యాంక్స్ వచ్చాయి. తర్వాత సెకండ్ ఇయర్ 15 ర్యాంక్స్ వచ్చాయి. అండ్ ఈ ఇయర్ 23 ర్యాంక్స్ వచ్చాయి. ఈ 23 ర్యాంక్స్లో ఇప్పటికీ మాకున్న కన్ఫర్మేషన్ ప్రకారం అయితే ఒక 7 మెంబర్స్కి ఐఏఎస్ వస్తుంది అండ్ ఒక 7 మెంబర్స్కి ఐపీఎస్ వస్తుంది అనమాట. మిగతా వాళ్ళకి rest of the central government services వస్తాయని అనుకుంటున్నాము. అండ్ ఈ ఇయర్ వచ్చేసి ప్రైమరీలీ మా దగ్గర మా మెయిన్స్ టెస్ట్ సిరీస్ అనేది ఒకటి ఉంటుందన్నమాట. మెయిన్స్ ఆన్సర్ రైటింగ్ యూపీఎస్సీలో, దాని నుంచి కూడా దాదాపు ఒక 17 మంది స్టూడెంట్స్ ఇంటర్వ్యూ లెవెల్కి వచ్చారు. తర్వాత ఇంటర్వ్యూ లెవెల్లో కూడా దాదాపు ఒక 30-40 స్టూడెంట్స్ మన దగ్గరకు వచ్చారనమాట. ఆ ఇంటర్వ్యూ లెవెల్ నుంచి వచ్చిన స్టూడెంట్స్, మెయిన్స్ లెవెల్ నుంచి వచ్చిన స్టూడెంట్స్ అంతా కలిపి ఒక 68 మంది మన దగ్గర ఇంటర్వ్యూస్ చేశారు. సో ఆ అన్ని కలిపి ఫైనల్గా 23 ర్యాంక్స్ వచ్చాయన్నమాట. సో అండ్ ఒక గుడ్ థింగ్ ఏంటంటే తెలంగాణ నుంచి ఈసారి టాప్ 100లో 3 ర్యాంకులు వచ్చాయి. వాటిలో థర్డ్ ర్యాంక్ వచ్చేసి తెలంగాణ నుంచి వచ్చింది. అండ్ ఆల్సో ర్యాంక్ 27 కూడా తెలంగాణ నుంచి వచ్చింది అన్నమాట.